Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కూడా మేషరాశి జాతకులకు వీరి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వీరు 0 నుండి నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. అయితే ఈ రాశివారు గ్రహ ఫలాలు రేపటి నుండి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, ఈ రాశివారు ఏ విధంగా 0 నుండి నెంబర్ 1గా హీరోగా ఎదగబోతూ ఉన్నారు, ఎలాంటి అనుకూలమైన అదృష్ట ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశివారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి వారు చేసుకోదలచిన దేవత ఆరాధన ఏమిటి అనే విషయాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక మీకు ఇష్టమైన దేవుడు ఎవరో ఈ వీడియోలో కామెంట్ చేసి తెలియచేయండి. ఇక మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి గురించి చూసినట్లయితే వీరు అలంకార ప్రియులు. అందాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసి మురిసిపోతూ ఉంటారు. ఈ రాశివారు మేధావులుగా గుర్తింపును పొంది ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో చాలా నేర్పులు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వాళ్ళు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ పంచుకోరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చాలా బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బును పొదుపు చేసుకుని స్థిర చరాస్తులను కొనుగోలు చేసేస్తారు. అయితే రేపటి నుండి కూడా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వీరి యొక్క జీవితంలో వీరు 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలకు వారు కారణమవుతారు. అంటే మీ యొక్క జీవితంలో ఒక అదృష్టం కలిసి వచ్చినట్లుగా భావించాలి. ఎన్నో రోజుల మీ యొక్క నిరాశకు ఈ సమయంలో మీరు పరిష్కారాన్ని కనుగొనబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో వచ్చిన వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వచ్చారో వారు మీ తల రాతను మార్చబోతున్నారని చెప్పుకోవాలి. మీరు మీ యొక్క జీవితంలో విజయాన్ని సాధించడానికి మీకు సలహాలు సూచనలు అందించడానికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం ద్వారా కావచ్చు, లేకపోతే మీరు చేస్తూ ఉన్న బిజినెస్లో మంచి సలహాలు అందించడంతో పాటు, లేకపోతే మీతో కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి ముందుకు రావడం వల్ల కావచ్చు, లేదా మీకు ఆర్థిక పరంగా మద్దతు ప్రకటించడం కావచ్చు. మీరు ఏ రంగానికి చెందిన వారైనా ఆ రంగంలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుకోవడానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అయితే ఈ రాశి వారికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోనికి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ వారి మూలంగా మీరు శుభ ఫలితాలను పొందుకోబోతూ ఉన్నారు. మీరు 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. ఒకవేళ మీరు గనక ఉద్యోగస్తులు అయితే మీ పై స్థానంలో ఉన్న అధికారి కావచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులు అయితే వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగుపెట్టొచ్చు. ఈ విధంగా ఎలా అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తారు. ఆ వ్యక్తి మూలంగా తన యొక్క సలహాలు సూచనలు మీరు పాటించడం ద్వారా 0 నుండి నెంబర్ 1 హీరోగా మీరు ఎదగబోతున్నారనే చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అనేక రకాల మార్పులను ఆ వ్యక్తి కారణమవుతారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలతో ఆ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తారు. అంటే తమ యొక్క సలహాలు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలు అందుకోవడం విషయంలో కావచ్చు, మీరు ఈ సమయంలో విజయం సాధించబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా రేపటి నుండి కూడా ఈ రాశి జీవితం మారడానికి ఒక వ్యక్తి కారణం అవ్వబోతున్నారు. 0 నుండి మీరు నెంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. అయితే ఈ రాశి జీవితంలో ఆ వ్యక్తి వల్లనే అనేక సమస్యలకు పరిష్కారం దొరకబోతుంది. ఇక ఈ రాశి జీవితంలో చూసుకున్నట్లయితే సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు మీ జీవితంలో బాగా ఇబ్బందులకు గురి చేస్తాయి. పడమర దక్షిణ దిక్కులు వీరికి బాగా రాణిస్తాయి. ఈ రాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార గుణం. అయితే ఎవరికైనా సరే మీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కొన్ని సందర్భాలలో ఉంటుంది.
ఒక్కోసారి ఈ పరోపకారం గుణం వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ రాశి వారికి దైవభక్తి బాగా ఎక్కువగా ఉంటుంది. ఉన్నత స్థానాలను అధిరోహించాలి అంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం వీరికి శుభకరం. ఈ రాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి కోరుకునే వ్యాపార వృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కనకధార స్తోత్రాన్ని చదవడం వల్ల అత్యుత్తమ ఫలితాన్ని ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఇక ఈ రాశివారు శుక్రవారం ఏ పనిని ప్రారంభించినా శుభ ఫలితాలను పొందుతారు. అదేవిధంగా వీరికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. కాబట్టి నీలం రంగు గల హ్యాండ్ కర్చీఫ్ను ఎప్పుడూ జేబులో ఉంచుకోవడం మంచిది. అదేవిధంగా ముఖ్యమైన పనికి మీరు బయటకు వెళ్ళేటప్పుడు నూతన కార్యాలు తలపెట్టడం కోసం వెళుతూ ఉన్నప్పుడు నీలం రంగు దుస్తులు ధరించినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశి వాళ్ళు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చాలా బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బును పొదుపు చేసుకుని స్థిర చిరాస్తులను కొనుగోలు చేసేస్తారు. ఇక ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి శని భగవానుడికి నల్ల నువ్వులను సమర్పించండి. ఇక అదేవిధంగా బెల్లంతో నల్ల నువ్వులు కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార, బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాలలో చల్లండి. ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో ఉన్న ప్రతికూల వాతావరణం అంతా కూడా అనుకూలంగా మారుతుంది.